సంబంధించినటువంటి హామీల అమలుపై చేతులు ఎత్తేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం బండి సంజయ్ ఆ ఎల్లారెడ్డికి సంబ ఎల్లారెడ్డిపేటకు సంబంధించినటువంటి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదని, పైసా అప్పు పుట్టడం లేదని ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ స్పందించారు. ముఖ్యమంత్రి మాటలను బట్టి చూస్తుంటే ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయలేమని సంకేత సంకేతాలు ఇవ్వటమేననేసి అన్నారు. మంగళవారం రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎల్లారెడ్డిపేట ఏర్పాటు చేసినటువంటి కార్యకర్తల సమావేశంలో బండి సంజయ్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలందరికీ కుటుంబ పెద్దగా వ్యవహరించాల్సినటువంటి ముఖ్యమంత్రి ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నానని మాట్లాడడం సరికాదనేసి ఆయన విమర్శలు, ఆ ఈ వ్యాఖ్యలు కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు తమ భవిష్యత్తు ఏంటనేటువంటి భయం తలెత్తుతుందనేసి ఆయన పేర్కొనడం జరిగింది. ఇది కూడా ఇచ్చారు, అక్కడ చూద్దాం. ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్తే ఇదేనా దానికి సంబంధించినటువంటి మ్యాటర్? ఓవైపు రాష్ట్రం దివాలా తీసిందనేసి మాట్లాడుతుంటే మరోవైపు తెలంగాణ రైజింగ్ అంటున్నారనేసి విమర్శించారు. సీఎం మాటలను రాష్ట్ర భవిష్యత్తుకు శాపం పెట్టినట్లుగా ఢిల్లీ పార్టీలను నమ్మొద్దనేసి ప్రజలకు కేసీఆర్ చిలుకు. ఇది కాదనుకుంటే అయితే యాభై ఏళ్ళ నాటి చరిత్ర ఎక్కడిచ్చింది ఇది? హామీల అమలుపై చేతులు ఎత్తేసినట్లు కాంగ్రెస్ ప్రభుత్వం, అదే కదా. సర్లే, దానికి సంబంధించి అయితే ఇదనమాట. నిన్నటి దినాన ఈ ఉద్యోగ సంఘాలకు సంబంధించినటువంటి విషయంలో మాట్లాడుతూ ఒక్క రూపాయి పుట్టట్లేదు, కేంద్రానికి వెళ్తే కేంద్రంలో ఉన్నటువంటి ఏ మంత్రులు కూడా సహకరించట్లేదు, అసలు అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదు అనేసి ఏ విషయాలు అయితే మాట్లాడడం జరిగిందో, ఆ ఇప్పుడు ప్రజెంట్ కేంద్రంలో ఉంది బీజేపీ కాబట్టి మన ఆ అదే బండి సంజయ్ గారు దానికి సంబంధించినటువంటి వివరణ ఇచ్చుకుంటూ ఇప్పుడు ఇట్లా మాట్లాడడం మంచిది కాదనేసి చెప్పడం జరిగింది. ఓకే, ఇట్లా మాట్లాడడం అయితే మంచిది కాదు, కానీ నిజంగానే కేంద్రం నుంచి ఒక్క నిధులు కూడా రావట్లేదు. మన దగ్గర నుంచి ట్యాక్సీలు తీసుకున్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్ మరి మన రాష్ట్రానికి రావాల్సినటువంటి కనీస నిధులన్నా మంజూరు చేయాలి కదా. మనం ఎప్పటి నుంచో కొట్టుకుంటున్నాం, ఆల్రెడీ అప్పులు ఉన్నారా నాయన అనేసి ఏడుస్తున్నాం. మరి అప్పులు కట్టడానికి బకాయిలు చెల్లు చెల్లట్లేదు అనేసి మరి ఇప్పుడు కుటుంబానికే పెద్ద పోతరా అంటే పెద్ద కొడుకులాగా పాత్ర పోషిస్తున్నటువంటి సీఎంఏ ఇలా మాట్లాడకూడదు అనేసి అంటున్నటువంటి బండి బండి సంజయ్ గారు మరి కేంద్రం నుంచి రావాల్సిన నిధుల గురించి మీరు ఎందుకు మాట్లాడలేకపోతారు? అది కూడా తెలుసుకోవాలి కదా మనమైతే. మరి సిగ్గిడిసి చెప్పినాం, మా కాట్ల కాట్లేదురా నాయన అనేసి మన రాష్ట్రం గురించి చెప్పిండు. సరే, ఆయన తప్పే చేసిండు, లేకపోతే ఏదో చేసిండు. మరి ఆయన తర్వాత ఇప్పుడు మీరు కూడా పెద్దోళ్ళే కదా, మరి ఒక కేంద్రం తరపు నుంచి ఉన్నటువంటి అధికార పక్షంలో, కేంద్ర అధికార పక్షంలో ఉన్నటువంటి ఒక సభ్యులే మీరు కూడా. మరి మీ తరపు నుంచి మన రాష్ట్రానికి తీసుకొచ్చింది ఏంటి? రెడ్డి గారు చేసింది తప్పే, రేవంత్ అన్న చేసింది తప్పే, అన్న మీరు చేసింది ఏంది మరి? మీరైనా చెప్పండి. ఇంకా ఇప్పుడు అలా మాట్లాడడం తప్పే, వెనక్కి తీసుకుందాం, సరే తీసుకున్నంత మాత్రం రాదు అన్నంత మాత్రం రాదు. కానీ మీరు కేంద్రంలో ఉన్నటువంటి అధికార పక్షంలో ఉన్న మీరు మీరేం చేశారు మన రాష్ట్రానికి? కనీసం నిధులు మనకి ఇవ్వకపోతే మన పరిస్థితులు ఎలా గట్టెక్కుతాయి, అది కూడా తెలియాలి కదా. ఇది పరిస్థితి. ఆ ఇక్కడికి రండి. ఇక రేవంత్ పరిపాలన చేత కాకపోతే తప్పుకోండి, సీఎం పదవికి రాజీనామా చేయండి, హామీల అమలుకు లేని పైసలు అందాల పోటీలకు ఉన్నాయా? తెలంగాణ ప్రతిష్ట దెబ్బతినేలా మాట్లాడితే సహించం, ముఖ్యమంత్రిపై కేటీఆర్ మండిపాటు. తమ పాలనలో అప్పుల వివరాలు చూపుతూ మాట్లాడుతున్నటువంటి కేటీఆర్. ఇక్కడ ఇచ్చిన హామీలు అమలు చేసేందుకు పైసలు లేవు, కానీ అందాల పోటీల నిర్వహణకు డబ్బులున్నాయా? పరిపాలన చేత కాకపోతే తప్పుకోండి, సీఎం పదవికి రామ రాజీనామా చేయండి, అంతేకాని తెలంగాణ ప్రతిష్టను దెబ్బతీసేలా మాట్లాడితే సహించం. భారాస పార్టీని మమ్మల్ని తిట్టినా భరించాం, కేసీఆర్ను దూషిస్తే మాత్రం చూస్తూ ఊరుకోం అని సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి కేటీఆర్ మండిపడ్డారు. అనాపైసా అప్పు పుట్టడం లేదంటూ సీఎం చేసినటువంటి వ్యాఖ్యలు వ్యాఖ్యలపై తెలంగాణ భవన్లో మంగళవారం విలేకరుల సమావేశంలో ప్రతిస్పందించారు. చూద్దాం ఒకసారి. ఓవైపు రాష్ట్రం దివాళా తీసిందని మాట్లాడుతూనే మరోవైపు తెలంగాణ రైజింగ్ అంటున్నారనేసి విమర్శించారు. సీఎం మాటలు రాష్ట్ర భవిష్యత్తును శాపం పెట్టినట్లు పెట్లు పెట్టినట్లున్నాయి. ఢిల్లీ పార్టీలను నమ్మవద్దనేసి ప్రజలకు కేసీఆర్ ఆ చిలుకకు చెప్పినట్లు చెప్పారు. ఎన్నికలప్పుడు కేసీఆర్ చెప్పినటువంటి మాటలు నేడు అక్షర సత్యాలయ్యాయి. అధికారం కోసం ఆ ఎన్నికలప్పుడు రేవంత్ రెడ్డి అడ్డగోలుగా హామీలు ఇచ్చారు. వాటిని అమలు చేయకోకుండా ఇప్పుడు తప్పించుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. పరిపాలన చేతకాక ఆ కాడిని కింద పడేశారు. ఉద్యోగులకు ప్రజలకు మధ్య చిచ్చు పెట్టేలా మాట్లాడారు. గొంతెమ్మ కోరికలు అంటూ ఉద్యోగులను రేవంత్ అవమానిస్తున్నారు. రిటైర్ అయినటువంటి ఉద్యోగులకు ప్రయోజనాలు ఇచ్చేందుకు పైసలు లేవా? బా భలే మాటలు మాట్లాడలే. కానీ మరి మీ నాన్నగారు ఉన్నటువంటి హయాంలో ఏం చేశారండి మీరు? గొంతెమ్మ కోరికలు అనుకుంటూ అవమానించారు. రిటైర్ అయినటువంటి ఉద్యోగులకు పైసలు లేవా అనేసి అన్నారు. అసలు రిటైర్మెంట్ అనేటువంటిది త్రీ ఇయర్స్ వరకు పొడిగించి మా వల్ల కాదురా నాయన, మేము ఇప్పుడు చేయలేకపోతున్నాం, మాకు వయసు మీద పడిపోయింది, ఎవరు రిటైర్మెంట్కి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు ఇంకొక ఐదు రోజులు, పది రోజులు, నెల రోజులలో, రెండు నెలల్లో రిటైర్మెంట్కి రెడీ దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు యువతకు ఉద్యోగాలు ఇవ్వండి. వాళ్ళకి ఉద్యోగాలు లేక, జీవనోపాధి లేక వాళ్ళకి పిల్లలు కూడా కావట్లేదు. నిరుద్యోగ సమస్య రాష్ట్రంలో దేశంలో కూడా బాగా పెరుగుతుంది. మాకు ఇక చేత కావట్లేదు, మేము పని చేయలేని పరిస్థితిలో ఉన్నాం అనేసి నోరు తెరిచి కూడా సిగ్గు విడిచి కూడా మాట్లాడినటువంటి పరిస్థితులు న్యూస్ మీడియాలో ఇప్పటికీ కనిపిస్తున్నాయి.
మా వల్ల కాదు అనేసి అంటే కూడా మూడేళ్ల పాటు మళ్ళీ పెంచి ఆ యొక్క ఏది రిటైర్మెంట్ అయిన తర్వాత ఆ ప్రయోజనాలు ఎటువంటి ఇచ్చేందుకు డబ్బులు లేవనేసి మరి మన కేసీఆర్ గారు చేసిన దానికి మరి కేటీఆర్ గారు ఏమనాలి? పైసలు లేవా అనేసి అన్నాం. దానికి సంబంధించినటువంటి వివరణ అనేటువంటిది ఇప్పుడు మీరు ఇస్తారా అండి? ఇది మనకున్నటువంటి ప్రభుత్వాలలో వాదన. అప్పుడైతే మీరు చేసింది అయితే రైట్ అయింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేసే తప్పు అవుతుంది. రెండు రకాలుగా మీరు ఇద్దరు చేసింది తప్పే అయితే అసలు ప్రజలకి ఏం సమకూర్చారు మీరు? మంత్రులు ఏం చేసి ఎప్పుడు రెండు వేల పద్నాలుగు తెలంగాణ వచ్చింది, నీళ్లు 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 నిధులు నియామకాలు అనేటువంటి పేర్లతో మొత్తానికై తెచ్చుకున్నాం. అటు నీళ్లు ఇటు నిధులు నియామకాలు మూడు సున్నా. అందులో నిధులు మాత్రం మంచిగా చూసుకుంటారు ఎక్కడికక్కడికి. రెండు వేల పద్నాలుగులో ఆ కాంగ్రెస్ కు సంబంధించినటువంటి ప్రభుత్వం పోవడం జరిగింది, బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి ఇప్పుడు కేటీఆర్ కావచ్చు, కేసీఆర్ కావచ్చు, కూతురు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆ ఎన్నికలకి సంబంధించినటువంటి ఆ మేనిఫెస్టోలు ఇచ్చినప్పుడు వీళ్ళ యొక్క ఆస్తుల వివరాలు ఏవైతే ఉన్నాయో ఆస్తుల వివరాలు చూస్తే మన కవితక్కైతే డైరెక్టే చెప్పింది న్యూస్ లో కూర్చునేసి, మేము ఈ రోజుకు కూడా ఏది ఎలక్షన్స్ అయిపోయి మంత్రి అయిన తర్వాత కూడా మేము ఈ రోజుకు కూడా రెడ్డి రెంట్కు సంబంధించిన ఇంట్లోనే ఉంటున్నాం అనేటువంటి పరిస్థితులు మాట్లాడి, మళ్ళీ కేటీఆర్ కూడా మా నాన్న దగ్గర సంపాదించింది ఏం లేదు, మేమంతా కూడా ఎట్లున్నాం, నీకు కావాలంటే చదువు చదివిస్తారా నాయన, అంత తప్ప మాకు నాకైతే ఏం చేత కాదు, నా మీద ఆధారపడకని చెప్పినటువంటి కేటీఆర్ ఈ రోజు ఇన్ని కోట్ల ఆస్తులు మీకు ఎక్కడి నుంచి వచ్చినాయి? తెలంగాణను ఏ రకంగా దోపిడీ చేసి నిధులు మొత్తం కూడా తరలించుకుంటే ఇది వచ్చినాయి. తెలంగాణ మిగులు నిధులు కలిగినటువంటి బడ్జెట్ ని ఈ రోజు అప్పుల పాలు చేసినటువంటిది ఎవరు? కాంగ్రెస్ పార్టీ తరఫున కాదండి, బీఆర్ఎస్ అంతకన్నా కాదు, బీజేపీ అంతకన్నా కాదు, అసలు మాకు పార్టీలతో సంబంధం లేదు. కానీ తెలంగాణ ప్రజలమైనటువంటి మేము మా బడ్జెట్ని అడిగేటువంటి హక్కు మాకుంది. మీరు ఏం చేశారు? మీకు అన్నన్ని కోట్ల ఆస్తులు ఎట్లొచ్చినాయి? ఈ ఆస్తులను సంపాదించడానికి మీరు ఏ ఫార్ములా ఉపయోగించారు? ఈ రోజు వచ్చేసి దీనికి సంబంధించి మీరు మాట్లాడే హక్కు మీకుందా? అసలు మీరు చేసినటువంటి పని ఏంది? ఆ దగ్గర దగ్గర సమ్మె జరిగినప్పుడు, ఆర్టీసీ వాళ్ళ సమ్మె జరిగినప్పుడు కొంతమంది పాపం చనిపోయారు. అప్పుడు పట్టించుకున్న నాదు లేడు, రోడ్డున పడ్డారు పాపం వాళ్ళైతే. తినడానికి వెళ్ళినటువంటి పరిస్థితి దగ్గర దగ్గర మూడు నాలుగు నెలల పాటు రోడ్ల మీద పడి ఆ ధర్నాలు చేసుకుంటూ తిరిగినా కానీ ఏం చేశారు మీరు? ఆ రోజు మీరు మంత్రే కదా, మీ నాన్నగారు ముఖ్యమంత్రే కదా, మీరు ఏం చేశారు మరి? ఆ రోజు లేవనటువంటి నోళ్ళు ఈ రోజుకి వచ్చేసి లేస్తున్నాయి అనేసి అంటే ఏమనాలి మిమ్మల్ని? మీకు అసలు అడిగేటువంటి హక్కు ఎక్కడుంది మీకు? ఇంకా మీరు చేసింది ఇదంతా కూడా మాకు దరిద్రం. ఈరోజు మేము అప్పులు కట్టుకునేటువంటి పరిస్థితికి వచ్చిందిలే కానీ తినేటువంటి పరిస్థితి లేకుండా చేసింది మీరు, మొత్తం దోసుకుని పెట్టుకున్నది మీరు. అది మీరు మాట్లాడిన మాటల్లోనే స్పష్టంగా తెలుస్తుంది. అది దాని విషయంలో ఇక మేము ఇంకా ఏదో ఆధారాలు తీసుకురావాలనేటువంటి ఆలోచన కూడా మాకు అవసరమే లేదనమాట. ఎందుకంటే మీరు ఇచ్చింది అంతా కూడా. ఇది పరిస్థితి. ప్రజలారా ఆలోచన చేయండి.
మాట్లాడే ప్రతి మాటకే కాదు ఇదంతా కూడా. ఈ రోజు నిరుద్యోగులకి కనీసం ఉద్యోగ అవకాశాలు లేకుండా పోవడానికి కూడా కారణం బీఆర్ఎస్ఏ. ఎందుకు సార్ బీఆర్ఎస్ఏ అంటున్నారు అనేసి అంటే ఇప్పుడు టీఎస్పిఎస్సి, ఇప్పుడు టీజీపీఎస్సి, అసలు టీజీపీఎస్సీ ఇన్ని అక్రమాలు జరగడానికి కారణం బీఆర్ఎస్ఏ. ప్రతి నోటిఫికేషన్ పోయి కోర్టులో కూర్చోడానికి కారణం బీఆర్ఎస్ఏ. అసలు ఇప్పుడు ప్రజెంట్ ఎగ్జామ్స్ జరుగుతాయా జరగవనేటువంటి ఒక ఆందోళనకి ప్రజలు అంటే విద్యార్థులు రావడానికి కారణం కూడా బీఆర్ఎస్ఏ. ఎందుకంటే ఒక సక్రమైనటువంటి పాలన లేదు. ఏదో సామెత అంటారు మన పెద్దోళ్ళు, కాన కానక దొరికితే కప్పను కూడా అప్పనుకుని నోట్లు వేసుకున్న పరిస్థితులలో దోచుకుని తినేసారు అంతా. కారణమొహానికి కప్ప దొరికితే అప్పనుకుని నోట్లు వేసుకున్నట్టుగా ఇక అట్లా అయిపోయింది ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితి. ఏది లేకుండా నామరూపాలు లేకుండా చేసారు అనమాట. ఇవి దానికి సంబంధించి. సరే, మిగిలినటువంటి అంశాలు అయితే చూద్దాం. ప్రజలారా మీరు మాత్రం మంచిగా ఆలోచన చేయండి.